హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శివరాత్రి వచ్చిందంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది కందగడ్డే కదా. మా సైడ్ అయితే వీటిని కందగడ్డ అని చెప్తాము. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నేనైతే ఈరోజు 2 రెసిపీస్ చేస్తున్నాను. ఒకటేమో నీళ్ళలో ఉడకబెడుతున్నాను అండ్ ఇంకొకటి ఏమో నూనెలో గోలిస్తున్నాను. నాకైతే నూనెలో గోలించిందే చాలా ఇష్టం అండి, ఎందుకంటే చాలా స్వీట్గా ఉంటుంది కదా. సో నూనెలో గోలించడానికైతే ఇలా చిన్న చిన్నవి మంచిగా శుభ్రంగా కడిగి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. సో కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి కందగడ్డని వేసేసాను. చిన్న చిన్నవి యూస్ చేసుకున్నాను నేను, పెద్దవంటే కొంచెం ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది కదా. సో ఇలా మరి ఒక పక్కకైతే కందగడ్డ అయితే ఉడికిపోయిందండి. కందగడ్డ మాత్రం జల్దీ ఉడికిపోతుంది. ఇందులో ఏ ఉప్పు కూడా వేయకూడదు, ఇలాగే ఉడకపెట్టేసుకోవాలి. ఇంకా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. సో మాకైతే కట్టెల పొయ్యి లేదండి, అందుకే కట్టెల పొయ్యి కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈ పక్కకి కందగడ్డ కూడా ఫ్రై అయిపోయింది. ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా గరిటెతో ఒక్కసారి స్మాష్ చేసి చూడండి, చాలా ఈజీగా అర్థమైపోతుంది. మా పిల్లలు మాత్రం చాలా ఇష్టం కొద్దీ తిన్నారు. వీళ్ళే అండి నా ఇద్దరు పాపలు, నివాన్షి పెద్దమ్మాయి, వైదిక చిన్నమ్మాయి.